మేము మూడో జ్వరం లేచినాక పురుగులకు మేత వేస్తున్నాం. ఇదో ఇక్కడ మేత వేసినాము, దీనికి మేత వేసేసినాము. ఇంకా ఆ పక్కదానికి మేత వేయాలా. చూడు, మేము ఆకు వేసేటప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చి దీని మీద వేసుకుంటాము. ఎక్కడే కానీ ఆకును కింద తాకనేమో, దీని మీద వేసుకొని వీటి నుంచి చేతుల్లో తీసుకొని మళ్ళీ దానికి వేస్తాము. అట్లా అదనమాట. కింద ఆకు తాకనేము, ఆకు తాకనిస్తే ఈ దుమ్మంతా ఆకు అంటుకొని మనకు పురుగులకు రోగం వస్తుంది. ఇదో ఇట్లా వేస్తాము. ఇప్పుడు మూడో జ్వరం లేచినాక ఫస్ట్ మేత వేస్తున్నాం. మూడో జ్వరం లేచినాయి. ఈ పక్క ఒక స్టాండ్కు ఈ పక్క ఒక స్టాండ్కి ఎందుకు వేసినామంటే ఈ ఇత్తనం గుళ్ళు ఈ ఒక రకం ఈ ఒక రకం, FC1 ఒకటి FC2 ఒకటి, అట్లా మనకు తేడా తెలియాలని చెప్పి ఇట్లా వేసుకున్నాం. అది మీరు కానీ ఇట్లా మంచం ఒకటి వేసుకొని అదే ఆ మూల ఆనిచ్చుకునింది ఇక్కడ వేసుకొని ఇక్కడ నుంచి మనం చేతులు ఎత్తుకొని పోయి అట్లా వేసుకోవాలి మీరు, అప్పుడు బాగా వస్తుంది.